తక్కువ ధరలో పొలాలు కొనాలి అనుకునే వాళ్ళకి మంచి అవకాశం అండి. చాలా అంటే చాలా తక్కువ ధరలో ఈ ప్రాపర్టీని మీ ముందుకు తీసుకొని వస్తున్నాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి మొత్తం ఎనభై ఎకరాలు, ఎకరా ధర కేవలం నాలుగు లక్షల రూపాయలు మాత్రమేనండి. సేమ్ టు సేమ్ ప్రాపర్టీ ఉంటుందండి. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదే ప్రాపర్టీ రేపు లైవ్లోకి వచ్చినా కూడా చూపెట్టడం జరుగుతుంది. వీడియోలో ఒక ప్రాపర్టీ పెట్టి లైవ్లోకి వచ్చాక ఇంకో ప్రాపర్టీ చూపెట్టడం జరగదండి, జెన్యున్గానే చూపిస్తాము. సాయిల్ వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్. ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లాలో ఈ ప్రాపర్టీ వస్తుంది. ప్రకాశం జిల్లాలో ఎవరైనా కొనాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ప్రకాశం జిల్లాలో వీడియో పెడుతున్నానండి. మాకు కడపలో కావాలా, కర్నూలులో కావాలని ఫోన్ చేస్తున్నారు. అలా లేవండి మా దగ్గర. మేము నెల్లూరు ప్రకాశం జిల్లాలో మాత్రమే చూస్తాము. ఈ వీడియోకి సంబంధించి నెల్లూరు ప్రకాశం జిల్లాకు సంబంధించిన వీడియో. ఈ ఎనభై ఎకరాల్లో మీకు ఎంత ల్యాండ్ కావాలని ఇస్తారు. మట్టి రోడ్ ఫేసింగ్ వస్తుంది. పొలంలో కారు వెళ్తుంది. దారికంటూ ఎటువంటి ప్రాబ్లం లేదు. చూసారు కదా, కారు కూడా పొలంలోకి తీసుకొని వచ్చాను. అన్ని రకాల పంటలకి అనుకూలంగా ఉంటుంది. ఎకరా నాలుగు లక్షలు మాత్రమే.